కాంగ్రెస్ పార్టీని తనకంటే ఇది third place B J P, second place దాన్ని క్లియర్ చేసుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా మన చర్చ నడిచింది, వీళ్ళిద్దరు కలుస్తారు బీజేడీ బీజేపీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ బీజేపీ కలవలేదే, ఏం చేసింది?
హ్మ్.
ఒంటరిగా పోటీ అంది.
హ్మ్.
దాని ఇంపాక్ట్ ఏమైంది? ఇవాళ అది అధికారంలోకి వచ్చింది.
హ్మ్.
ఇరవై ఐదేళ్ల నుంచి పరిపాలించినటువంటి నవీన్ పట్నాయక్ పక్క వెళ్ళిపోయాడు, బీజేపీ అధికారంలోకి వచ్చింది.
హ్మ్. అవును. అవును.
దాని వ్యూహం చాలా లాంగ్ స్టాండింగ్ ఉంటుంది, ఎట్ట పడితే అట్ట అడ్డంగా ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మహారాష్ట్రలోనే అట్ట అడ్డంగా వెళ్ళి దెబ్బతిన్నారు.
హ్మ్.
అలా చేయగాల్చుకునేటటువంటి వ్యవహారం తెలంగాణలో చేస్తారని నేను అనుకోను. ఒకటి ఎందుకంటే ఇందులో ఇక్కడ ఓ లాజిక్ ఉంది. బీఆర్ఎస్ ఓటర్ అర్జెంటుగా వెళ్ళిపోయి బీజేపీకి పోడు. బీఆర్ఎస్ ఓటర్లో ముస్లిం ఓటింగ్ కూడా ఉంటుంది.
హ్మ్.
బీఆర్ఎస్ విలీనం అయిపోయిందని వాళ్ళంతా వచ్చి ఓటేసేస్తారా?
హ్మ్.
వెయ్యరు కదా. బీసీ ఓటింగ్ తెలుగుదేశంది దానికి వెళ్ళింది ఇంతకుముందు, వాళ్ళందరూ అర్జెంటుగా వచ్చి ఇక్కడ ఓటేసేస్తారా?
హ్మ్. హ్మ్.
లేదు. ఇంకొక కాన్సెప్ట్ ఏముందంటే బీఆర్ఎస్కి బలం ఎక్కడ మనం గెలిచింది హయ్యెస్ట్ హైదరాబాద్.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు రూరల్ గెలుపు దాన్నంతా హయ్యెస్ట్ గెలుపు అంతా రూరల్.
హ్మ్. జీహెచ్ఎంసీ. హ్మ్. హ్మ్. ఇప్పుడు హ్మ్.
ఇప్పుడు మొత్తం హైదరాబాదు చుట్టుపక్కల జిల్లాల్లోనే గెలిచింది, రూరల్ మొత్తం తుడుచుకుపోయింది.
హ్మ్. అవును.
రూరల్లో ఇప్పుడు బీజేపీ బలపడుతుంది.
హుహు. హ్మ్.
హైదరాబాద్ ఇట్లాంటి చోట్ల ఆల్రెడీ బీజేపీ బలమైన పార్టీని, కార్పొరేషన్ కూడా కొట్టింది కదా, బీఆర్ఎస్ని కూడా కొట్టింది కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు అక్కడ